ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
మిత్ర న్యూస్కి స్వాగతం. రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో స్థానిక ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి కృషితో మహబూబ్ నగర్ నియోజకవర్గం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతుందని గ్రంథాలయ చైర్మన్ మల్లు నరసింహారెడ్డి అన్నారు. బీఆర్ఎస్ నాయకులు తప్పుడు ప్రకటనలు చేస్తూ అభివృద్ధిని అడ్డుకుంటున్నారని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. సోమవారం మహబూబ్ నగర్ మండల పరిధిలోని ఓబులాయపల్లి తండాలో కాంగ్రెస్ పార్టీ నూతన గ్రామ కమిటీ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ మల్లు నరసింహారెడ్డి పాల్గొన్నారు. అనంతరం ఏకగ్రీవంగా ఎన్నికైన విప్లవత్ రఘుకు ఆయన శుభాకాంక్షలు తెలిపారు. రానున్న ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడం కోసం కృషి చేయాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో మండల ప్రధాన కార్యదర్శి రామచంద్రయ్య, మండల నాయకులు శ్రీనివాస్ రెడ్డి, సుధాకర్ రెడ్డి, మేఘారెడ్డి, శ్రీనివాస్ యాదవ్, యువ నాయకులు అనిల్ రెడ్డి, మండల యూత్ అధ్యక్షులు ప్రసాద్ ముదిరాజ్, అనిల్, లక్ష్మణ్ రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, దశరథ్ నాయక్, గ్రామ పెద్దలు గోపాల్ తదితరులు పాల్గొన్నారు.
తాండకెళ్ళి ఎవరిని వేసినా కూడా పార్టీకి సమన్వయంగా పనిచేసుకుంటా అందరిని కలుపుకొని పోయేటట్లు, ప్రతి ఒక్కరిని నా మనిషి కాదు వాడు వని మనిషి ఇన్ని మనిషి అనకుండా ఉండేటోళ్ళని ఎవరినైనా ఒకరిని మీరు అందరు కలిసి ఏకగ్రీవంగా ఎన్నుకోవాలి. మేము చెప్పాం పేరు, అది మీరు చెప్పాలి ఎవరిది ఒకరిది. వాళ్ళ బాధ్యత ఏముంటుందంటే ఏ ఏమున్నా కూడా ఊర్లే ప్రతి ఒక్కరిని కలుపుకొని పోలే, ఒక సమస్య రావద్దు అన్నట్లు. వాళ్ళకి మేము ఫోన్ చేస్తాం ఒకరికి, ఆ ఒక్క మనిషి అందరికి తెలపాలి. ఒక గ్రూప్ క్రియేట్ చేసుకోవాలి ఊరిది, మన పూలాపల్లె తాండా అని చెప్పి గ్రూప్ క్రియేట్ చేసి గ్రూప్లో కూడా పెట్టాలి. గ్రూప్ అందరు చూడలేరు, కొంతమంది పెద్ద మనుషులు, వాళ్ళకి ఫోన్ చేయాలి, మొత్తం లిస్టు చేతులు ఉండాలి ఫోన్లో. అది అట్లా మనం బాయ్కాడు ఉండు ఏం అన్ని పనుల మీద ఉండు కానీ పార్టీని నడపాలి. రేపు ఏమైనా సంక్షేమ పథకాలు వస్తాయి, ఇండ్లు వస్తాయి ఇక్కడ, ఆ ఇండ్లు వచ్చేటప్పుడు అందరు పెద్ద మనుషులు పిలుచుకున్నారు పార్టీ ప్రెసిడెంట్, మరి ఎట్లా చేద్దాం లేదంటే దీనికి చేయండి, వాడు మనోడు మన నెంబర్ తిరిగిండు అని చెప్పి. ఇంకోటి చెప్తున్నా, అపోజిట్ పార్టీకి ఒక్కటి కూడా చేయదు, ఫుల్లా చెప్తున్నా, అది ఏమైనా అయిపోకు, చేసేదే లేదు. మన ఇబ్బంది ఎవరైతే పెట్టినో చేసేదే లేదు. మనం బీదో బీదోళ్ళు ఉంటే వాళ్ళు మన నెంబర్ వస్తారు, వాళ్ళు బీదోళ్ళకి చేద్దాం. అవతల పార్టీలో తిరిగిన వాడు అయినా పర్లేదు, వాడు మన నెంబర్ వస్తారు వానికి ఇల్లు ఇస్తే. కానీ మోతేవారు లీడర్లు ఉంటే నమ్మొద్దు, వాళ్ళు ఎవరికున్నా డేంజరే ఉంటుంది వాళ్ళది. అందుకొరకు పబ్లిక్ బీదోళ్ళకి పనికొచ్చేది సంక్షేమ పథకాలు ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాయి. ఇంతవరకు ఏదో దీనిలో పెట్టి వాళ్ళు ఏం చేసి ఏం చేసినా చూస్తున్నారు, కానీ మన గవర్నమెంట్ చేసినంత ఒక సంవత్సరంలో ఎవరు చేయలేదు కూడా. కానీ అది పబ్లిక్లో చెప్పేటోళ్ళు మన దాంట్లో తక్కువ ఉండరు, వాళ్ళు మొత్తం మొత్తుకునేటోళ్ళు ఉండరు లబోది బండి అని చెప్పి. నేను ఓనకాన్లు వాడు ఎంబడే పైసలు ఇవ్వాలి అంటాడు. మంత్రి చేసిన పెద్ద మనిషి, మీకు ఏమైనా చూసింటారు సోషల్ మీడియాలో ఎవడన్నా పైసలు తీసుకొని వస్తాడా వనకాలు వాడు ఇల్లు నీకు వస్తాయి, ఆఫీసర్ లేరు అధికారులు లేరు అంటారు. నేను ఎనిమిది గంటలకు ఉండా రామచంద్రపురంకి వెళ్ళి స్టార్ట్ చేశాను. నేను అన్ని ఊర్లో తిరిగిన, మన మండలి ఏవో ఉంది, ఎంఆర్ఓ ఉన్నాడు, ప్రతి విలేజ్లో ఉండే అగ్రికల్చర్ ఆఫీసర్లు ఉండరు. పదిహేను వందల ఇరవై ఎకరాలు పంట నష్టం వచ్చిందని కూడా సేకరించి పదకొండు గంటల వరకే ప్రాథమిక నివేదిక, పంటలు బాగా దెబ్బతిన్నాయి. ఎంబడే మన ఎమ్మెల్యే వచ్చి దీనికి సంబంధించిన మంత్రికి ఫోన్ చేసిండ్రు తుమ్మల నాగేశ్వరరావుకు. సరే దీన్ని చూస్తాం, గవర్నమెంట్కి ఏమంటారంటే పదివేలు ఎంత ఉంటుంది ఎకరాకు, అట్లా కాకుండా మొత్తం నష్టపోయిందని చెప్పి మన ఎమ్మెల్యే ఈరోజు అసెంబ్లీలో కొట్లాడి చేస్తారు చూడు ఖచ్చితంగా ఇది. కానీ ఉత్తర డ్రామాలు మందిని పట్టుకొని ఏడువకి ఏడువకి నువ్వు అనే వరకు వాడు ఏడుస్తున్నాడు, అంతకుముందు నాయటోడు ఏడుస్తున్నాడు. ఇవన్నీ అట్లా వాళ్ళు తప్పులు చేస్తున్నారు, మనం ఆ డ్రామా ఆడలేం. మనము ఆ డ్రామా ఆడకుండా న్యాయం చేస్తాం కనుక ఇప్పుడు ఇప్పుడు రాజీవ్ యువశక్తికి అప్లై చేస్తున్నారా పిల్లలు అందరికీ ఇచ్చేస్తాను నేను దగ్గరుండి. ఒకటి ప్రకటించిన ముఖ్యమంత్రి ఎవరు చెప్పరు, కాంగ్రెస్ కార్యకర్తకు స్వయం ఉపాధి కింద నాలుగు లక్షల రూపాయలు ఇస్తున్నారు. విన్నారా ఎవరన్నా మీరు? నాలుగు రోజుల కింద ప్రతి ఒక్కరికి లబ్ధి పొందుతుంది అది. ఎలాంటి బ్యాంకు లోన్లు గింకు లోన్లు కావు మళ్ళా. అట్లా అన్ని స్కీ స్కీమ్లు వస్తున్నాయి. ఇప్పుడు అగ్రికల్చర్కి వెళ్ళి కూడా మళ్ళీ ట్రాక్టర్లు హార్వెస్టర్లు అవి వస్తాయి. నేను దగ్గరుండి చేపిస్తాను కనుక కలిసిమెలిసి పనిచేయండి. ఓడిట్లా ఇది అట్లా అనకూడదు, అంతా మన ఊరే, ఈయనే నా ఊరు, మనం అందరం కలిసిమెలిసి తిరిగిన వాళ్ళం, మేమందరం సపోర్ట్ ఉంటాం. వీళ్ళు వాళ్ళందరూ కలిసి పనిచేసి రేపు వచ్చే ఎలక్షన్లో మన వాళ్ళు గెలవాలి. గెలిచిన తర్వాత ఇంకా మంచిగా ఉంటుంది అన్నట్టు. ఊరికి వాళ్ళ తాకట్లు నెత్తినొప్పులు అవి ఉండవు. అందుకే వాళ్ళు ఇంకా కొంచెం అవతల దాంట్లో పోయి పడిపోతున్నారు, మన వాళ్ళు అట్రాక్ట్ అవుతున్నారు. ఇక్కడ మొన్న కొంచెం మొన్న పోయి బర్త్డేలు కూడా చేసి వచ్చింది ఊర్లే, ఇంకా అట్రాక్ట్ అవుతుంది వాళ్ళకు. ఎంత యాక్షన్ తీసుకోవాలన్నా కూడా నా చేతన అయితే కానీ మనోళ్ళు అంటే చెప్పి గప్పుకున్నాము, మనోళ్ళు అంటే చెప్పి యాక్షన్ తీసుకోకుండా తీసుకోవాలంటే పెద్ద పని కాదు. వాళ్ళు చెప్పే మోసం మాటలు చాలు. ఎన్ని పదేళ్ళకి వెళ్ళి ఏం చేసారో కూడా తెలుసు. ఓన్లీ పింఛన్ రైతు బంధు తప్ప ఏం లేదు. పింఛన్ రాజశేఖర్ చేసిపోయిందని పెంచారు, మనోళ్ళు కూడా ఇస్తున్నారు పింఛన్. మనోళ్ళు నాలుగు వేలు చేస్తామన్నారు, మొత్తం నాకిపోయిండ్రు. టైం పడుతుంది జరా. ఇప్పుడు పూత వస్తుంది చెట్టుకు, కాయలు కాసినాక అమ్ముకొచ్చి అది కూడా పెంచుతారు. ఇండ్ల కరెంట్ బిల్ వస్తుంది ఎవరికన్నా? ఎవరన్నా పొరపాట్లు చేపించుకున్న వాళ్ళు ఉంటే రావచ్చు, కానీ అందరికి ఈరోజు అయితే సమస్య పోయింది కదా అది అన్నప్పుడు అది మేలు చేసలేదా గవర్నమెంట్? బస్సుల్లో పోతే ఏం బస్ అని అంటారు, బస్సులో ఫ్రీ పోతలేరా ఆడోళ్ళు? అది ఎంత మేలు. రేపు దేవరకద్ర సంత పోయేస్తారు, కూరగాయలు తెచ్చుకుంటారు, యాభై రూపాయలు జేబు లేక కూడా పోని దినాలు ఉన్నాయి. అది మేలు చేయనట్లేనా? కరెంటు ఓ మొత్తం కరెంట్ లేదు కరెంట్ లేదు. కరెంట్ ఎప్పుడైనా ఏ గవర్నమెంట్ ఉన్నా లోడు పడి అవన్నీ పడి కరెంట్ పడిపోతుంది, ట్రిప్ అవుతుంటుంది. ఇప్పుడు చేసే ఉద్యోగం చేసేటోడు పనికి మళ్ళీ తాగేటోడు అని ఉంటాడు. అట్లా కరెంట్ ఇబ్బంది అయితే కానీ కంప్లీట్ చేనులు ఎండిపోయేటంత అయితే కరెంట్ ఇబ్బంది ఉందా? చేనులు ఎండిపోయినాయడన్నా ఒక్క పావు ఎకరానా చూపేవాను దాని మీద మొత్తుకుంటున్నారు. అందుకే నేను ఏం చేసిన అంటే గవర్నమెంట్ రాగానే సబ్ స్టేషన్ శాంక్షన్ చేపించిన మన్యంకొండ కాడ మన కొరకే, మిషన్ భగీరథకు మన్యంకొండకు మీ ఊరు మా ఊరు ఏరియాకు అది ఎక్కడిదక్కడనైతే మనకు లోడ్ కూడా పడదు. ఇప్పుడు దాన్ని భూమి పూజ ఉండదు, రెండు తారీఖే ఉండే, మన రెండు తారీఖు ఏమైతే తెలియదు. ఇప్పుడు మనకు ప్రోగ్రామ్ ఇచ్చింది రెండు తారీఖు నాడు కొత్తగా అయిన ప్రెసిడెంట్ రేపు ఎనిమిది ఇరవై ఎనిమిది తారీఖు నాడు మీటింగ్ ఉంటుంది అందరి కమిటీకి. ఆ మీటింగ్ అయినాక రెండు తారీఖు వెళ్ళి మన్యంకొండ కాడ నుంచి పాదయాత్ర పెడుతున్నాం మండలం మొత్తం. పాదయాత్ర అంటే ఓలాపల్లి ప్రెసిడెంట్తో స్టార్ట్ అవుతుంది. ఆయన జెండా పట్టుకొని వస్తాడు, అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ఒకరు పట్టుకుంటారు.
మహాత్మా గాంధీ బొమ్మ ఒకరు, అంబేద్కర్ది ఒక బొమ్మ పట్టుకొని పాదయాత్ర చేస్తాం అందరం, లీడర్లు అందరం. పోగులాపల్లెల కరపత్రాలు పంచుతాం. మేము ఏం చేసినాము, మళ్ళీ ఏం చేస్తాం, కాంగ్రెస్కి వెళ్ళి వస్తే కరపత్రాలు పంచుకుంటా మీ ఊరికి వచ్చే వరకు ఆ ప్రెసిడెంట్ ఉంటాడు. మీ ఊరు ప్రెసిడెంట్ ఈడ పట్టుకొని ఇదంతా తిరిగి అపాయపల్లి వరకు వచ్చి వెళ్ళిపోవాలి. అట్లా మండలంతా చేస్తాం మేము. ఎందుకొరకు చేస్తామంటే ఇంతవరకు ప్రభుత్వం చిలుకలు పెట్టుకొని గ్రామ సభలు చేసింది లోపల. మేము అట్లా కాదు, వచ్చి సంవత్సరం నాలుగు నెలలు కూడా కాలేదు, ఈ కరపత్రాలు మళ్ళీ తీసుకొని వస్తున్నాం. మేము చేస్తామని వస్తున్నాం, ఎలక్షన్ల కొరకు కాదు అది. గవర్నమెంట్లో ఉండి ఎవరైనా కరపత్రాలు ఇచ్చిండ్రా? అటువంటి ప్రోగ్రామ్ పెట్టిండ్రు. బీసీ రిజర్వేషన్, ఎస్సీ రిజర్వేషన్, మీ ఎస్సీలకు సంబంధించి అన్నిట్లో చేస్తున్నారు కనుక మీరు సమన్వయంగా ఉండి ఈసారి సమర్థించుతాం కాంగ్రెస్ పార్టీని. ఎవరైనా అటు ఇటు ఉన్న వాళ్ళు కూడా మైండ్లోకి వెళ్ళి తీసేసుకోండి. ఆంజనేయుని గుడిలోనే ఉండం మనం, అది మొత్తం కంప్లీట్ తీసేయాలి. అటు ఇటు ఉంటే తీసేస్తే గ్యారంటీ నేను నా జిమ్మదారు తీసుకుంటాను. నేను మీ తాండాన్ని బాగుపడగొట్టేది, అందరినీ బాగుపడ తాండాలంటే ఇట్లేం లేపండి నేను గాలిలకు. కాకపోతే ఆర్థికంగా ఇబ్బందులు లేకుండా ఎవరెవరు ఏం పని చేసుకుంటారు, మీకు ఏం స్కీములు, మీకు ఏం వర్తిస్తుంది అనేది దగ్గరుండి పర్యవేక్షణ చూస్తారు. ఓకేనా? అటువంటి ప్రెసిడెంట్ ఎన్నుకోండి.